శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు పదిహేడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు బుధవారం, స్వస్యశ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు నుంచే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈరోజు దక్షిణాయనం, ఆషాఢ మాసం, గ్రీష్మ ఋతువు. శుక్లపక్షంలో ఈరోజు ఏకాదశి తిథి ఉంది. దీన్ని తొలి ఏకాదశి అంటారు. ఈ యొక్క ఏకాదశి రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారం. ఈరోజున నక్షత్రము విశాఖ నక్షత్రము మనకు ఉదయం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుప తదుపరి మనకు అనురాధ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉదయం ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలు ప్రారంభమై పది గంటల ఇరవై నిమిషాలకు ఈ యొక్క వర్జం ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమై మనకు ప పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు పూర్తవుతుంది. ఈరోజు శుభ సమయంలో భాగంగా ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం శుభ సమయం ప్రారంభమవుతుంది. తొమ్మిది గంటల ప్రారంభమై తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఈ యొక్క శుభ సమయం ఉంటుంది. ఈ యొక్క మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందడానికి ఈరోజు ఆ యొక్క విష్ణు యొక్క మంత్రాన్ని మనం వినబోతున్నాం. కొంచెం కట్ చేయాలి. ఈ యొక్క మహావిష్ణు అనుగ్రహం పొంది అందరూ కూడా సమస్త శుభాలు చేకూరాలని ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వభయ నివా వినాశాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ యొక్క మహావిష్ణు అనుగ్రహం పొందాలని అందరికీ సమస్త శుభాలు చేకూరాలని సర్వం శుభం.